అని ఒక విద్యార్థి ఉద్యమం నడుస్తా ఉంది. ఇది ప్రైవేటు వాళ్ళకి ప్రభుత్వ భూముల్ని అప్పనంగా కారు చౌకగా ఇచ్చేదానికి ఒక నిరసన. ఈరోజు ఏబీవీపీ వాళ్ళు, bjp వాళ్ళు కూడా ఈ పోరాటం చేస్తామని అంటున్నారు, సంతోషం. కానీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో చేస్తున్నటువంటి ఇటువంటి పనులకు వ్యతిరేకంగా కూడా మీరు కలిసి రావాలని కోరుతున్నాం. ఎందుకంటే మానిటైజేషన్ పైప్ లైన్ అనే పేరుతో ప్రభుత్వ భూముల్ని, రైల్వే లైన్లని, పోర్టుల్ని, హైవేలని, కరెంట్ లైన్లని అన్నిటినీ కూడా అమ్మేటువంటి పని మీరు మీ bjp ప్రభుత్వం చేస్తా ఉంది. ఆరు లక్షల కోట్ల రూపాయలు ఇప్పటికే సేకరించారు ఈ పేరుతో. మరో పది లక్షల కోట్లు సేకరించడం కోసం మీరు టార్గెట్ పెట్టారు. మరి ఏంటి, మరి దేశమంతా ఈ పని చేస్తున్నారు, మీకు అధికారం వచ్చిన కాడల్లా ఈ పని చేస్తున్నారు. ఇక్కడ ఈ నాటకం ఏంటి? ఈ రోజు ప్రజా సంఘాలు పోరాటం చేస్తున్నాయి, విద్యార్థి సంఘాలు పోరాటం చేస్తున్నాయి హెచ్సియు భూములకు వ్యతిరేక అమ్మకానికి వ్యతిరేకంగా. వాళ్ళందరికీ రైట్ ఉంది. మరి మీరెందుకు ఈ ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారు? దీని మీద బండి సంజయ్ గారు, ఏబీవీపీ గాని మీ bjp పార్టీ నాయకులందరూ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు దేశమంతా అదే పని చేయండి. ఈ రోజు revanth reddy ప్రభుత్వం ఈ దుర్మార్గానికి పాల్పడటానికి కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా భూములు అమ్మకపోతే రాష్ట్రాలకు మేము సహాయం చేసేది లేదు, ఖచ్చితంగా మీరు మా విధానాన్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్రాల మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు. రాష్ట్రాల మీద కేంద్రం చేస్తున్నటువంటి ఒత్తిడి మేరకే ఈరోజు అడవుల ప్రైవేటీకరణ గాని లేకపోతే అన్నింటిని అమ్మకాలనే చేపడతా ఉన్నారు. కాబట్టి మీరే కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్రాల మీద బాగా ఒత్తిడి చేసి అమ్మకాలు చేయమని చెప్పి గొడవ చేసి మళ్ళీ అదే రాష్ట్రాలు మీరు చెప్పిన పనులు చేస్తా ఉంటే మీరు ఉద్యమాలు చేస్తూ ప్రజల్ని పక్కదారి పట్టించేయడం కాదు. ఈ ఉద్యమాలు చేయాల్సిందే. ఉద్యమాలు చేసేవాళ్ళు నిజాయితీగా చేసేవాళ్ళు చేస్తారు, నిలబడతారు. మీరు ఉద్యమాలు చేసేటప్పుడు మీ యొక్క విధానం ఏంటనేది, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాని మీద మీ విధానం ఏంటి, ఢిల్లీ